హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా మరో 3 రోజులు భారీ వర్షాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చూస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో మరో 3 రోజులు వర్షాలు కురుస్తాయని తాజా వాతావరణ శాఖ తెలిపింది. అనేక జిల్లాల్లో వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్పింది. భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఈ రోజు ఉదయం నుంచే అన్ని చోట్ల వర్షం ప్రారంభమైంది. ఎడతెరపని లేకుండా కురుస్తున్న వర్షానికి అనేక చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం కూడా కలిగింది. భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సమయంలో వర్షాలు కురుస్తుండడం కొంత ఉపశమనం కలిగించే అంశమే. నీటి ఎద్దడి ఏర్పడుతుందని ఆందోళన చెందుతున్న దశలో ఈ వర్షం కొంత భూగర్భ జలాల నీటి మట్టం పెంచుతుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచే హైదరాబాద్లో వర్షం కురుస్తుంది. 2 గంటల పాటు కురిసిన ఈ వర్షానికి నగర వీధుల్ని జలమయమయ్యాయి. రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది. అయితే మండే ఎండల్లో కురిసిన వర్షం కావడంతో ఒకంత రిలీఫ్ నగరవాసులకు దక్కినట్లేని అనుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.